హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి చాలా మంచి వీడియో అండి. అస్సలు ఆ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. యూట్యూబ్లో చూసి ఎవరైతే టైలరింగ్ నేర్చుకుంటున్నారో ప్రతి ఒక్కరు చేసే పొరపాటు ఇది. వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. వీడియో వచ్చేసి ఫస్ట్ బ్యాక్ పార్ట్ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి చేంజెస్ చేయాలి. ఇక్కడ చూడండి, నేను 1 ఇంచ్ అయితే పెంచాను కదా, మరి ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి చేంజెస్ చేయాలి, ఎలాంటి చేంజెస్ చేస్తే మనకి బ్లౌజ్ అనేది రిటర్న్ వస్తుంది, బ్లౌజ్ అనేది బాగా కుదురుతుంది, అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నది. స్టార్టింగ్లో యూట్యూబ్లో చెప్పినట్టే నేను కటింగ్ చేసి స్టిచ్ వేస్తే అన్నీ కూడా బ్యాక్ వచ్చేసేయండి, సక్సెస్ అనేది అస్సలు రాలేదు. సో ఈ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. నేనైతే ఇన్విజిబుల్ పైపింగ్ వేసానండి హెమ్మింగ్ మెథడ్ పద్ధతిలో. మన వాళ్ళు అడిగారు నెక్కకి వేయమని, సో ఆ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి. హ్యాండ్స్ కానీ చూసారా ఫినిషింగ్ ఎలా వచ్చిందో, ప్లస్ గుర్తు ఎన్ని అతుకులు వచ్చినా కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది. కటింగ్ అయిపోయిన తర్వాత కుదిరితే ఇదే వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, వీలు కాకపోతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. అన్ని అతుకులైనా కూడా ఫినిషింగ్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా బ్యాక్ వస్తే మంచి రౌండ్ నెక్, మొత్తం కూడా బొటిక్ లెవెల్లో ఉండే ఫినిషింగ్ అనమాట. అంతా కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఇన్విజిబుల్ హెమ్మింగ్ మెథడ్లో చూడ ఎంత బాగుంది చూసారా, నార్మల్ పాదంతోనే చూడండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మళ్ళీ బ్యాక్ పార్ట్ హైట్ పెంచాం కదా, ఫ్రంట్ పార్ట్ చూడండి. సైడ్ జాయింట్ దగ్గర ఎక్కడా కూడా హెచ్చు తగులు రాలేదు, కరెక్ట్గా నీట్గా వచ్చింది. ఇక్కడ హెమ్మింగ్ చేయించాలి, ఇంకా ఎక్కువ తక్కువ ఏం రాలేదు. సో ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తానండి, పొరపాట్లు కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కటింగ్ నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, కానీ ఇందులో కూడా చూపించాలి కాబట్టి నేను చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్ క్లాత్ని అయితే 4 ఫోల్డింగ్ చేసేసుకుని హైట్ వచ్చేసి నాకు వీళ్ళది ఖర్చులతో కలిపి 9 ఇంచులు ఉంది, కింద ఖర్చు పైన ఖర్చు, బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది హ్యాండ్ కటింగ్ అనేది. ఇది 8.6 అండి ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 నెంబర్ కాబట్టి మనం 3.25 చంక డౌన్ తీసుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 8.6 కదా, 8.6కి మార్కింగ్ వేసుకుంటే హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, 6 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ కర్వ్ తీయడం కొత్త వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, ఒక చిన్న టిప్ చెప్తాను. ఇక్కడ సగానికి ఫోల్డ్ చేసుకోండి, ఆర్మ్ లూజ్ స్ట్రైట్గా ఉన్న చోట సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఈ కార్నర్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది రావాలన్నమాట, ఇలాగ వస్తుంది చూడండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. మీకు అంతగా తిప్పుకుంటూ రాకపోతే కర్వ్ స్కేల్ అయినా వాడుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత ఈ హ్యాండ్ డౌన్ని సగానికి ఫోల్డ్ చేయండి. ఇలాగా సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఈ మార్కింగ్ వేసిన చోట మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది వస్తుంది, 3/4 ఇంచు లోతు వరకు వస్తుందండి. ఇలా నీట్గా డౌన్ అనేది చేసేసేయండి. ఇలాగా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా చేసుకుంటే సరిపోతుందండి. కావాలంటే మీరు కర్వ్ స్కేల్ కూడా వాడవచ్చు, చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా సూపర్గా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా నేను కటింగ్ ఎలాగా చేశానో, స్టిచ్చింగ్ అలాగే వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలా ఐరన్ చేసుకోవాలండి. ఫస్ట్ హ్యాండ్స్ చూపించాం కదా, తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్.
ఫస్ట్ అయితే ఎడ్జెస్ కరెక్ట్గా ఉండేటట్టు మార్కింగ్ వేసుకుని మనం కింద పట్టీ కోసం ఒక పావించు, వీళ్ళ హైట్ పెంచమన్నారండి, 1 ఇంచ్ వరకు అయితే మార్కింగ్ వేసాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనం హైట్ పెంచాం కదా, ఎలాంటి చేంజెస్ చేయాలో. ఇది వచ్చేసి 8.6 ఆర్మ్ లూజు. మనకు వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. అంటే 8.6కి 1 ఇంచ్ కలిపితే 9.6. 9.6కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు సరిపోతుంది. చెస్ట్ లూజ్లతోటి మార్కింగ్ వేస్తున్నాం కాబట్టి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ చూసుకోవాలండి. ఎక్కడి నుంచి చూసుకోవాలి, మనం ఆల్రెడీ అంతా ఫిక్స్ చేసిన లైన్ ఉంటుంది కదా, ఖర్చులు తర్వాత 1 ఇంచ్ ఎగస్ట్రా వేయటం అక్కడ నుంచి తీసుకోవాలన్నమాట. మళ్ళీ కింద నుంచి తీసుకోకూడదు. పైన షోల్డర్ ఖర్చు కోసం ఒక పావించు. నాకు ఇలాంటి గ్రీన్ కలర్ బ్లౌజులు అనేవి మొత్తానికి 2 బ్లౌజులు ఉన్నాయండి. సో 2 బ్లౌజులు కూడా ఇదే వీలవే హైట్ పెంచమన్నట్టే. అయితే ఇప్పుడైతే ఒక్కొక్కటి చూపిస్తాను. పైన కింద అయితే ఎంత అయితే 9.6 తీసుకున్నామో పైన అంతే తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే వేస్తున్నానో అలాగా. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నెక్ డీప్ తెలియాలంటే ఇలాగ నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ ఉంటుంది కదా, వీపు పార్ట్ ఇక్కడ మనకి పట్టీకి అయితే ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఇలా మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ అని తెలుస్తుంది. అయితే హైట్ పెంచమన్నప్పుడు మీరు కస్టమర్ని అడగాలండి, డీప్ కూడా తగ్గించాలని. తగ్గించమన్నారు వీళ్ళు, అందుకని మొత్తం తగ్గించాను. వాళ్ళు వద్దనుకుంటే లైట్గా తగ్గించాలి. ఇది వచ్చేసి 39, 9.5 అనమాట చెస్ట్ లూజు. కాబట్టి మనం 2.25 తీసుకుని ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. నేను పైపింగ్ వేస్తానండి, దానికోసం పైపింగ్ ఉంది కదా ఆల్రెడీ, అది తీసేసుకుని మార్కింగ్ వేసుకోవాలి చిన్న షోల్డర్ అనేది ఖర్చుతో కలిపి. ఎందుకంటే పైపింగ్ వేసిన తర్వాత ఫుల్ షోల్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నాకు 5.6 వచ్చింది. ఈ 5.6 ఫుల్ షోల్డర్ అనేది కొంచెం కిందకి పెట్టుకోండి. ఎంత కిందకి పెట్టుకోవాలి, 6 ఇంచెస్ అంతా కింద పెట్టుకుంటే సరిపోతుంది. అయితే మళ్ళీ మనం చెక్ చేస్తాం ఆర్మ్ లూజ్ అనేది 6 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. బ్లైండ్గా వెళ్ళిపోకూడదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఏ సైజు వాళ్ళకైనా అంతే. నార్మల్గా మీడియం సైజ్ వస్తే 6 ఇంచెస్ వస్తుంది, వస్తా రాదో అని ఒకసారి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. ఈ కార్నర్ దగ్గర ఎల్ షేప్ వచ్చింది కదా, అక్కడ కార్నర్ దగ్గర 1.5 ఇంచుకి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి ఇలా కరువు తీసుకోవాలి. ఇలా కరువు తీసుకునేటప్పుడు చాలామంది డౌట్ వస్తుంది, ఇక్కడ ఎలా తీసుకోవాలి ఎలా పెట్టుకోవాలని. ఏమి లేదండి, మన డౌన్ ఎంత అయితే తీసుకున్నాం చంక డౌన్, దాంట్లో సగానికి ఇక్కడ మార్కింగ్ వేసుకుని అక్కడ నుంచి టచ్ అవ్వాలన్నమాట. పైనుంచి స్ట్రైట్గా వచ్చి ఇక్కడ కార్నర్ తిరగాలి. కరువు స్కేల్తో తీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి చెక్ చేయండి. గీత కింద నుంచి ఇలా చెక్ చేసుకుంటే 8.6 అనేది రావాలి. నాకు వచ్చేసిందండి 8.6 అనేది కరెక్ట్గానే. కింద నేను 3 ఇంచులు తీసుకున్నాను నెక్ దగ్గర, ఎందుకంటే రౌండ్ అనేది నీట్గా రావడానికి. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా లైన్ అనేది వేసేసుకోండి ఇక్కడ. తర్వాత కరువు స్కేల్ తీసేసుకుని నీట్గా ఇలాగా మార్కింగ్ వేసేసుకోండి. నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. తర్వాత మీరు నెక్ రౌండ్ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా రౌండ్గా రావాలి, యూ రావాలి అనుకుంటే ఇలా తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉండి ఈ 2 లైన్లు కలిసిన చోట మార్కింగ్ వేసుకుంటే ఇలాగ రౌండ్ అనేది వస్తుంది. వీళ్ళకి అంత అవసరం లేదు. నెక్ డిప్ చూసుకోక్కర్లేదండి. నెక్ రౌండ్ అనేది వీళ్ళు దింపమన్నారు కాబట్టి కొంచెం ఎక్కువే వస్తుంది. ఇప్పుడు నడుములు చెక్ చేసుకుందాం.
నడుములు చెక్ చేసుకున్న తర్వాత మనం డాట్ కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలంట. 31.5 అంటే 8 కన్నా కొంచెం తక్కువ కదా. 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే డాట్ కోసం 9 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నాను 2 గీతలంతా. దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలి, 4 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. 4 ఇంచుల కన్నా ఎక్కువ అవసరం లేదు. సో ఇదే మార్కింగ్ ఇంకొక పార్ట్ కూడా చేశానండి. ఇది సేమ్ బ్లౌజే. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటున్నాను. రెండు బ్లౌజులు ఒకటేనండి, ఒకేసారి కట్ చేసిన బ్లౌజులే. మీకు క్లారిటీ కోసము రెండు బ్లౌజ్ ఒకేసారి చూపిద్దామన్నట్టు ఇలాగ కటింగ్ చేశాను. ఇప్పుడు మీకు చూపిస్తున్న బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇంకొక గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా వీళ్ళదే. మొత్తం వీళ్ళవి 4 బ్లౌజులు ఉన్నాయి. ఇలాగ 1 ఇంచ్ యాడ్ చేయటమే హైట్ అనేది. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేద్దాం, ఓకేనా. ఇది వచ్చేసి షేప్ బెల్ట్కి వాడుకోవచ్చు. దీన్ని పక్కన పెడతాను ఫస్ట్ అయితే. తర్వాత మిగిలిన క్లాత్ అండి, బ్యాక్ పార్ట్ కట్ చేసాక మిగిలిన క్లాత్ ఇది. దీని ఇక్కడ ఉన్నాయి కదా కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఓపెనింగ్స్ ఆపోజిట్లో మనకి ఫోల్డింగ్ ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ తెలియాలంటే మీరు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని పట్టేసుకుని సాగదీస్తే మీకు సాగుతుంది. అది వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. క్రాస్ కటింగ్ కోసము ఇలా క్రాస్గా పెట్టేసుకోవాలి. కోరాస్ వైపుకి నెక్ రావాలి, ఫోల్డింగ్ వైపుకి సైడ్ జాయింట్ రావాలి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ బ్యాక్ పార్ట్ ఆధారంగానే సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోండి. రౌండ్ తిరిగే చోట, ఈ రౌండ్ తిరిగే చోట ఒక 3 గీతలు అయితే పెట్టుకోండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి వీపు పార్ట్ ఉంటుంది కదా, అక్కడ కూడా మార్కింగ్ వేసేసుకోవాలి స్ట్రైట్గా. ఇక్కడ డౌన్ దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. చాలామంది ఏం చెప్తారు, డౌన్ దగ్గర నుంచి 2 ఇంచెస్ ఫోల్డ్ చేయమని చెప్తారు కదా, అది చాలా చాలా పెద్ద మిస్టేక్. అదేంటో మీరు ఎండ్ వరకు చూడండి, ఎందుకు మిస్టేక్ అది అనేది వీడియో ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మీ దగ్గర వీలర్ ఉంటే వీలర్ సహాయంతో ఇక్కడ ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ ఇచ్చుకున్నా మీకు బాగా ఈజీగా ఉంటుందన్నమాట కరువు తీయడానికి. దీన్ని పక్కన పెట్టేద్దాం, దీంతో పని లేదు ఇంకా బ్యాక్ పార్ట్ తోటి. ఇక్కడ మన వీలర్ మార్కింగ్ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోండి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోవాలి. ఇలా నీట్గా ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేయండి. ఇక్కడ వదిలేసుకుని front part height, front part neck చూసుకోవాలన్నమాట. అయితే ఫ్రంట్ పార్ట్ అంతా బ్లౌజ్ అంతా బాగుంది అన్నారు కాబట్టి మన ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి మార్పులు చేయకూడదండి. అది నేను ఎండింగ్లో చెప్తాను దీని గురించి. ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ యాస్టీజ్గా తీసుకుంటున్నాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద సైడ్ జాయింట్ వరకు 12.7 వరకు వచ్చింది. 12 మీద 7 గీతల వరకు వచ్చింది ఖర్చులతో కలిపి, ఓకేనా. కింద ఖర్చులతో కలిపి మనకి షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కదా, అందుకుని 12.7 వరకు వచ్చింది. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి.
మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉండాలి అంటే హుక్స్ పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పెట్టుకుని నీట్గా సదురుకుంటే షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా ఉండాలన్నమాట, ఈక్వల్గా ఉండాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద చంక డౌన్ వరకు, అంటే సారీ మనకి నెక్ డౌన్ వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద వరకు ఎంత వచ్చిందో చెక్ చేస్తే నాకు 2 గీతలు తక్కువ 7 ఇంచులు వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుందాం. 2 గీతలు తక్కువ 7 ఇంచులు, పైన దగ్గర నుంచి 2 గీతలు తక్కువ 7 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా నీట్గా రౌండ్ అనేది తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రౌండ్ అనేది వస్తుంది. ఇంకా బాగా రౌండ్ అన్న రావాలి అంటే కొంచెం లోపలికి నుంచి తీసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే ఇలాగ నెక్క దగ్గర నుంచి ఉక్సు పట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి లైన్ నుంచి 2.5కి మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచ్ ఇవ్వాలి. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మరి హైట్ మార్కింగ్ వేయాలండి, మెయిన్ డాట్ హైట్. ఓకేనా? ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇక నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత పొడుగు వచ్చిందో దాంట్లో సగానికి మనకి ఫ్రంట్ పార్ట్ డాట్ వేయాలన్నమాట. హుక్స్ పట్టి దగ్గర ఉన్న డాట్ 4 ఇంచుల దాకా వచ్చింది దగ్గర దగ్గర. దీంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని పొడుగు వచ్చేసి 2.25 అలా ఇవ్వాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ ట్రయాంగిల్ వచ్చేటట్టు ఇవ్వాలి. అంతే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలాగా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు నేను మొత్తం అంతా వినండి, లాస్ట్లో చెప్తాను నేను మీరందరు చేస్తున్న మిస్టేక్. ఇలా చేస్తే మాత్రం నేను చెప్పినట్టు చేస్తే ఒక్క బ్లౌజ్ కూడా వెనక్కి రాదండి. కానీ అలాగ 2 ఇంచెస్ ఫోల్డ్ చేయటం అనేది చేస్తే మాత్రం ప్రతి బ్లౌజు వెనక్కి వస్తుంది. అది ఎందుకనేది నేను వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు అయిపోయింది కదా, హ్యాండ్స్ అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఈ మిగిలిన క్లాత్ నేను పక్కన పెట్టేస్తాను.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి మనకి ఎంతవరకు షేప్ బెల్ట్ అనేది పొడుగు పెట్టుకోవచ్చు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే హైట్ పెంచాం కదా, సైడ్ జాయింట్ వైపుకు మన హెచ్చు తగులు రాకూడదు అనమాట. అందుకుని ఇక ఇలా పెట్టేసుకుని ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసి చూసుకోండి. ఒక పావు ఇంచ్ అనేది పైకి వదిలేసి చూసుకుంటే నాకు 3 మీద 2 గీతలు వచ్చినాయి, సరిపోతుంది. 3 మీద 2 గీతలైనా 3 ఇంచులైనా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కూర ఉంది కదా, అది కట్ చేసేసుకుందాము పట్టి అతకడానికి. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్లోనే మన షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఇలాగా స్ట్రైట్గా కట్ చేసుకుని నీట్గా పెడతాను. చూడండి, ఇలాగా ఇక్కడైతే మనకి అడ్జస్ట్ అయిపోతుందండి క్లాత్ అనేది. ఇక్కడ పొడుగ్గా మనకి ఇంకా లైనింగ్తో పని లేదు, మనం ఎలాగో ఇన్విజిబుల్ పైపింగ్ వేసి మీకు చూపిస్తాను హెమ్మింగ్ మెథడ్లో. చాలా ఈజీగా ఉంటుంది నార్మల్ పాదంతోనే, ఎంత బాగా వస్తుందో. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత పొడుగు వచ్చేసి ఒక 11.5 12 ఇంచులు తీసుకోవచ్చు. నేను 11.5 తీసుకుంటున్నాను. మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చింది, 3 మీద 2 గీతలు. సో కరెక్ట్గా వచ్చేసింది నాకు ఇంత. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ వైపుకి అయిపోయింది కదా, ఇక్కడ మనకి ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి మార్కింగ్ వేసుకోండి. 3 మీద 2 గీతలు. ఇక్కడ వచ్చేసి పాతొక 3. సో ఈ మూడింటిని ఇలా నీట్గా మార్కింగ్ కలిపేసుకోండి, సరిపోతుంది. ఇంకేం అక్కర్లేదు. సైడ్ జాయింట్ దగ్గర ఒకటే పెరిగింది మనకి. సో నా మెథడ్లో కనుక మీరు బ్యాక్ పార్ట్లో ఎంత హైట్ పెంచినా కూడా నేను మాత్రం సైడ్ జాయింట్ వైపు మాత్రమే షేప్ బెల్ట్ దగ్గర అడ్జస్ట్మెంట్ అనేది చేస్తాను. మరి ఎక్కువ డిఫరెంట్ ఉంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉందనుకోండి, పెంచమంటే 3 ఇంచులు పెంచమంటే నేను ఏం చేస్తానంటే ఒక 2 ఇంచులు షేప్ బెల్ట్లో ఇంకొక 1 ఇంచ్ అనేది సైడ్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ సైడ్ వైపుకు కొంచెం లైట్గా కరువు తీస్తాను. కానీ 3 ఇంచులు ఎవరు అంతలా పెంచమనరండి, మ్యాక్సిమం 2 ఇంచులు 1 ఇంచు అంతే. మీ దగ్గర ఇంకొకటి క్లాత్ ఉంటే ఇంకొక లేయర్ కట్ చేసుకోండి, లేదనుకుంటే పర్లేదు వేరే క్లాత్ అని వేసుకోవచ్చు. నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి కట్ చేసేస్తున్నాను ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుని ఒరిజినల్ క్లాత్ మీద పట్టి కట్ చేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. సో మీరు ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటో నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అండి. దీన్ని ఇలా మీద పెట్టేసుకుని ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేస్తానండి. పెద్ద బార్డర్ వచ్చింది. సైడ్కి మనకి జాయింట్లు పడతాయి ఖచ్చితంగా, అందుకని హైట్ కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటాను. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, హైట్ ఎక్కువ కట్ చేయడం వల్ల సైడ్కి ఒకటే పీస్ అనేది జాయింట్ పడుతుంది, తక్కువ కట్ చేస్తే ఎక్కువ పీసులు పడతాయి అన్నమాట. సో ఈ ఉన్న క్లాత్ని బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఫ్రంట్ పార్ట్ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్. ఉల్టా సీదా ఉందండి, ఒకవైపు షైనింగ్ ఉంది, ఒకవైపుకేమో రఫ్గా ఉంది. సో మనం కుట్టేటప్పుడు చూసుకోవాలి.
ఇది రాంగ్ అనమాట. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ కూడా నేను మార్కింగ్ వేస్తున్నాను రాంగ్ అని. ఇలా రాంగ్ అని మార్కింగ్ వేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో అయిపోయిందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ క్రాస్ కూడా ఇలా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అనేది మన నెక్ దగ్గర కట్ చేస్తాం కదా క్లాత్, ఆ క్లాత్ షేప్ బెల్ట్ కింద పెడతాను. అదేవిధంగా నాకు అంచు కూడా వస్తుంది బార్డర్ అక్కడ, అది కూడా షేప్ బెల్ట్ కింద పెట్టుకుంటాను. ఎందుకంటే ఇంకా క్లాత్ లేదు నా దగ్గర. నేను ఆల్రెడీ ఒక వీడియో చెప్పాను, మనం ఇలాగ షేప్ బెల్ట్ అనేది ఎలాగ అడ్జస్ట్ చేసుకోవాలి ఏంటనేది క్లాత్ తక్కువ ఉన్నప్పుడు నిన్నటి వీడియోలో చెప్పినట్టున్నాను. ఇలా పక్కన పెట్టేసేయండి. అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో నాకు మిగిలిన క్లాత్ ఇదే ఉంది, దాంతోనే షేప్ బెల్ట్ అనేది కుడతాను. స్టిచ్చింగ్ వీడియో చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్కి 1 ఇంచ్ పెంచమన్నారు. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ అనేది నేను 1 ఇంచ్ పెంచాను. ఒక లైనింగ్ అంతా జాయిన్ చేశానండి గమ్ముతోటి. ఇక్కడ 1 ఇంచ్ హైట్ అయితే పెంచాను ఇక్కడ, ఓకేనా. తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్లో ఎలాంటి మార్పులు చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే 2 ఇంచెస్ ఫోల్డ్ చేసామంటారు. ఫోల్డ్ చేస్తాం. ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఇంకా పెద్ద సైజ్ అయితే ఒక రకంగా, చిన్న సైజ్ అయితే ఒక రకంగా, ఏదో ఒక రకంగా చెప్తా ఉంటారు కదా. అది అసలు నేను విననండి, అదంతా కూడా మనకి సెట్ కాదనమాట. అది ఆల్రెడీ కుట్టి ఫెయిల్ అయ్యాను, మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు చేయను. ఇప్పుడు చూడండి, ఇది క్రాస్ కటింగ్ కదా. దీంట్లో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి ఎంత వచ్చిందంటే 12.7 అనేది వచ్చింది. అయితే ఇది పాత బ్లౌజు. నార్మల్గా హైట్ ఎందుకు పెంచమంటారు వీళ్ళు? మనకి పైకి అయిపోతే వెనకాల వీప్ అనేది పైకి అయిపోతే పెంచమంటారు కదా. ఇంకొంచెం చూడండి, ఇక్కడ 2 ఇంచెస్ అనేది ఫోల్డింగ్ చేస్తాను. ఇక్కడ దాకా వచ్చేసింది 2 ఇంచెస్. 2 ఇంచెస్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసాను. వీళ్ళ ప్రకారం లెక్క ప్రకారం చూస్తే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు కిందకి దింపమంటారు కదా, చిన్న సైజ్ అయితే పెద్ద సైజ్ అయితే. అప్పుడు మొత్తానికి ఇది ఫ్రంట్ పార్ట్ ఎంత అయింది చూడండి. పైన ఖర్చులు వదిలేసి నేను చెక్ చేస్తాను, కింద ఖర్చులతోటి పైన ఖర్చులు వదిలేసి మొత్తానికి హైట్ ఎంత వచ్చిందో చెప్తాను. ఎప్పుడైనా సరే పాత బ్లౌజులకే హైట్ పెంచమంటారు. 13.7 వచ్చింది, అంటే 1 ఇంచ్ పెరిగింది. నాకున్న ఫ్రంట్ పార్ట్ కన్నా 1 ఇంచ్ పెరిగింది. అలాగే కుట్టేసామనుకోండి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా జారిపోతుంది, నిలబడదు, పైగా లూజ్ లూజ్ వచ్చేస్తుందండి. నాకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది 12.7కి. ఎందుకంటే పాత బ్లౌజులు ఎప్పుడైనా సరే బాగా ఉతికిన తర్వాత హైట్ అనేది తగ్గిపోతాయి అనమాట, సింక్ అయిపోయి. ఫ్రంట్ పార్ట్ ఏమవుతుంది, వేసుకుని వేసుకుని జారిపోతుంది. ఇది మొత్తం ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చెస్ట్ మీద ఆధారపడి ఉంటుందండి. మీరు తక్కువ ఇచ్చారనుకోండి మనకి హైట్ అనేది షోల్డర్ కుట్టు ముందుకు వస్తుంది అనమాట. అంటే వాళ్ళకి చెస్ట్కి సరిపడేంత మీరు ప్లేస్ ఇవ్వలేదు, అందుకని ముందుకు వస్తుంది. అదే మీరు లూజ్ పెట్టేశారనుకోండి, అంటే హైట్ ఎక్కువ పెట్టేశారనుకోండి, లూజ్ ఎక్కువైపోయి కిందకి జారిపోతుంది అనమాట. పాత బ్లౌజ్ వచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ అస్సలు పెంచకూడదండి. ఎందుకంటే ఆల్రెడీ వేసుకుని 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 అవి సాగిపోయి ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, బాగా సాగిపోయి ఉంటాయి కాబట్టి అస్సలు పెంచకూడదు. బ్యాక్ పార్ట్ ఎందుకు పెంచమంటారంటే వీళ్ళు హైట్ తక్కువ అయ్యి, అంతేగాని చెస్ట్ తక్కువ ఎక్కువ అవ్వవండి చెస్ట్లు ఎప్పుడు కూడా. ఎప్పుడైనా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మీరు హైట్ పెంచమన్నారనుకోండి, బ్లౌజ్ అంతా బాగుందా అని అడగాలి. బాగుంది అంటే ఇంకే మార్పులు చేయకూడదు. నేనైతే సైడ్ జాయింట్ వైపు మాత్రమే చేస్తాను. మీరు ఎప్పుడైనా మార్పులు చేయాలనుకుంటే షేప్ బెల్ట్లోనే చేయాలి. అది కూడా నేను ఎక్కడ చేస్తాను, సైడ్ జాయింట్ వైపు మాత్రమే చేస్తానండి. ఇక్కడ మనకి సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండటానికి నేనైతే షేప్ బెల్ట్ దగ్గర, మీరు షేప్ బెల్ట్ దగ్గర ఎక్కువ ఎక్కడ చేయాలంటే సైడ్ జాయింట్ వైపుకు మెయిన్, తర్వాత వచ్చి ఉక్సు పట్టి దగ్గర మెయిన్ డాట్ దగ్గర ఒక్కొక్క 2 గీతలు పెంచాలి, అంతే తప్ప ఫ్రంట్ పార్ట్ హైట్ మాత్రం మీరు మార్చారా మొత్తం కూడా పాడైపోతాయి. నేను అదే చేసేదాన్ని, మొత్తం జారిపోయినట్టు వచ్చి లేదంటే లూజ్ లూజ్ వచ్చాయి, అన్ని కంప్లైంట్లు వచ్చాయన్నమాట. తర్వాత తర్వాత నాకు అర్థమైంది, మెల్లగా బాగా ఎక్స్పీరియన్స్ తోటి నాకు అర్థమైంది అనమాట. ఇలాంటి పొరపాట్లు మీరు మాత్రం చెయ్యకండి. 2 ఇంచులు ఫోల్డింగ్ చేయడం అనేది చాలా చాలా రాంగు. మనకి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పూర్తిగా చెస్ట్ని బట్టే ఉంటుంది. తక్కువ ఉన్న వాళ్ళకి, నా హైట్ వచ్చేసి 14 ఇంచులు, నాకు 12 ఇంచెస్ అయితేనే బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది ఫ్రంట్ పార్ట్. నేను దాంట్లో 2 ఇంచెస్ తగ్గించేసి ఇంకెంతో పెట్టాను అనుకోండి, మొత్తాన్ని ఖర్చులతో కలిపి నాకు 15 వస్తుందండి. అయితే నాకు 15 అంటే 2 ఇంచులు ఫోల్డ్ చేస్తే నాకు ఎంత వస్తుంది, 13 ఇంచులు. 1 ఇంచు ఎక్కువ వస్తుంది కదా, అప్పుడు జారిపోతుంది అనమాట. సో అది కూడా అందరికీ అలాగే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా తీసుకోండి షేప్ బెల్ట్. మిగతా చోట ఇక్కడ మాత్రం ఇది 3.25 వచ్చింది కదా, 3.5 తీసుకోండి. 3 మీద 2 గీతలు వచ్చింది కదా, ఒక 2 గీతలు పెంచుకోండి అంతే. అవన్నీ చేస్తేనే కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వస్తుంది. ఎప్పుడు కూడా 2 ఇంచెస్ ఫోల్డింగ్ అనేది చేయకూడదు. ఎంత ఎక్కువ వచ్చింది చూసారా, నాదేమో అంతుంది, వీళ్ళకేమో ఇంత ఉంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా పాడైపోతుంది అన్నమాట. సో మీకు ఇది కరెక్ట్ అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఖచ్చితంగా కరెక్టే. నాకు చాలా మటుకు సక్సెస్ కాకపోవడానికి తొందరగా ఈ రీజనే కారణం. ఫ్రంట్ పార్ట్ అస్సలు షేప్ అనేది నిలబడేది కాదు. ఎక్కువ సాగదీయకూడదండి, జస్ట్ ఫ్లోర్ మీద వేసేయాలి. అలా ఫ్లోర్ మీద వేసి చెక్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.